జిల్లాలో కూడా జరిగే అవకాశం ఉంది సో కాబట్టి డెఫినెట్ గా కేంద్ర ఎన్నికల సంఘం మరిన్ని భద్రతా ఏర్పాట్లు పెంచాల్సిన అవసరం కనిపిస్తుంది పారామిలిటరీ బలగాలను అత్యంత ఎక్కువ హింసాత్మక ఘటనలు సున్నితమైన ప్రాంతాలు ఏవైతే జరిగిన చరిత్ర ఉందో ఆ నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున మోహరించాల్సిన అవసరం ఉందని చెప్పి సో గగ్గోలు పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది నిజంగానే జూన్ నాలుగో తారీఖు ఏం జరగబోతుంది ప్రతిపక్షాలు నిజంగా ఆరోపిస్తున్నట్టు అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాలి నిన్న పోలీసులు తనిఖీలు చేస్తున్నప్పుడు ముఖ్యంగా ఒక వైసీపీ నాయకుడికి సంబంధించిన ఇంటి దగ్గర గడ్డివాములో పెట్రోల్ బాంబులు కనిపించాయంటే ఇది కౌంటింగ్ రోజు కోసమే దాచారు కౌంటింగ్ రోజు అల్లర్లు జరిగితే వైసీపీ ఓడిపోతుందని చెప్పి ట్రెండ్ యటొచ్చిన వెంటనే ఈ పెట్రోల్ బాంబులు వేసి ఇళ్ళు తగలపెట్టడం ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన కార్యాలయాలు తగలపెట్టడం దీనికి ఒక భారీ కుట్రకు తెరలేపారు ఆల్రెడీ ప్లాన్ కూడా జరిగిపోయినట్టుగా కొంతమంది విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది సో డెఫినెట్గా రాష్ట్రం మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించాలి ఆ రోజు ఎక్కడా గొడవలు జరగకుండా ఘర్షణ చూడకుండా చూడాల్సిన పరిస్థితుందని చెప్పి పెద్ద ఎత్తున కంప్లైంట్స్ కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది నిజంగా జూన్ నాలుగున ఏం జరగబోతుంది నిజంగా అల్లర్లు జరిగితే హింస చెలరేగితే ఏంటి పరిస్థితి ఎట్లా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది నిజంగా వైసీపీ ఈ భారీ కుట్రకు తెరలేపిందా దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ లెటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు ఎస్ కార్తిక్ జూన్ నాలుగు ద బిగ్ డే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఎవరు గెలుస్తారు ఎవరు ఓటి పోతారనేది ఇప్పటికే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఇంకా మూడు నాలుగు రోజుల సమయం మాత్రమే ఉంది ఒకవైపు ప్రతిపక్ష నాయకులు భయపడుతున్నారు పోలింగు ఆ తర్వాత రోజు ఎలాంటి ఘటనలు జరిగాయి చూసాం తలలు పగిలిన పరిస్థితి ఉంది కార్తీక్ మరి నాలుగో తారీఖు అంతకు మించి రణరంగం సృష్టించి ఆలోచన చేస్తున్నట్టుగా ఆరోపిస్తున్నారు విమర్శలు చేస్తున్నారు అధికార పార్టీ మీద నిజంగా అలాంటి ఏ ఉండబోతోందా వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విచిత్రమైన పరిస్థితి అధికార పార్టీ భయపడుతుంది ఎక్కడ అని చెప్పేసి ఆ తర్వాత ప్రతిపక్ష పార్టీ భయపడుతుంది గెలిచినా సరే ఎన్ని దాడులతో ఎంతమంది కార్యకర్తను కోల్పోతామేమో అని చెప్పేసి అంటే అధికార పార్టీకి ఒక రకమైన భయం ప్రతిపక్షానికి మరో రకమైన భయం అధికారం వస్తుంది అనుకున్న వాళ్ళకి ఒక భయం అధికారం పోతుంది అనుకున్న వాళ్ళకి ఒక భయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక విచిత్రమైన రాజకీయ సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం వాస్తవానికి జూన్ ఫోర్త్ ఆంధ్రప్రదేశ్ ప్రజాస్వామిక చరిత్రలో ఒక పండగ దినం అని చెప్పుకోవాలి ఎందుకంటే ఏదైతే మే పదమూడో తారీఖు ఓటింగ్ జరిగిందో దానికి సంబంధించిన రిజల్ట్స్ ఉన్నా ఎవరు ప్రజలు పట్టం కట్టబోతున్నారో తేలబోతూ ఉంది కాబట్టి ఇది కేవలం ఖచ్చితంగా ప్రజలకి పండగ రోజు కాకపోతే ఈ పండుగ రోజు పండుగను జరుపుకోవాల్సిన ప్రజల్ని భయప్రాంతానికి గురి చేసే ఘర్షణ వాతావరణం చోటు చేసుకునే అవకాశం ఉందా అంటే అవును అనే సమాధానం వినపడుతుంది ఎందుకు ఈ అవును అనే సమాధానం అంటే ఒక ఈవీఎం పగలు కొడతాడు ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే క్యాండిడేటు ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి తర్వాత పెట్రోల్ బాంబులు దాస్తాడు ఒక వైసీపీ నాయకుడు సామాన్యుని కొడతాడు ఒక వైసీపీ ఎమ్మెల్యే ప్రజెంట్ వైసీపీ అభ్యర్థి తర్వాత రాళ్ళు విసురుతాడు ఒకడు కత్తులతో స్వైరవీహం చేస్తాడు ఒకడు నిలబడ్డే చంపడానికి తగిస్తాడు మరొకడు ఇవన్నీ దారి కాచి మరి కార్తీక్ ఎమ్మెల్యే అభ్యర్థిని దారి కాచి మరి రాళ్ళు పెద్ద పెద్ద రాడ్లు కత్తులతో దాడి చేసిన పరిస్థితి చంద్రగిరిలో చూసాం కదా ఎస్ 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 అంటే వాస్తవానికి తిరుపతి అనేది వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి ప్లేసు అది చాలా ఆత్మహత్య కేంద్రం శాంతికి నిరయంగా భావించాలి కానీ అలాంటి చోట రౌడీదానికి తీపి కత్తులతో విహారం చేసి ఒక మనిషిని చంపడానికి అది కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్ని చంపడానికి ప్రయత్నం చేశారంటే దాన్ని ఏ రకంగా భావించారని చూడాలి అది ఈ రకమైన రాజకీయ పరిస్థితుల్లో మే పదమూడు పన్న పోలింగ్ రోజు చూశారు కాబట్టి మళ్ళీ జూన్ పూర్తి అది రిపీట్ కాబోతుందా అనే ఒక భయం క్రియేట్ అవుతూ ఉంది ఆ భయానికి అంటే ఆయు పోసే రాగా నిప్పును అంటించేరాగా నేను సజ్జ రామకృష్ణారెడ్డి గారి కామెంట్స్ వైసీపీ ప్రధాన కార్యదర్శిగా సీఎం సలహాదారుగా ఉన్న వ్యక్తి వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్కు శిక్షణ ఇస్తూ అర్థంగా వాదించే వాళ్ళు కావాలి రూల్స్ ఫాలో అయ్యే మెతగ్గా ఉండే ఉండేవాళ్ళద్దు అడ్డంగా మాట్లాడే వాళ్ళు కావాలని మాట్లాడటం అంటేనే ఒక ఇండికేషన్ ఏమన్నా ఆ రోజు మనం ఓడిపోయినా సరే అడ్డంగా వాదిస్తూ గోల చేస్తూ ఘర్షణ వాతావరణం లేపాలని హింటిచ్చారనేటువంటిది కూడా ఒక ఆలోచన పనులకి ఏపీ ప్రజాస్వామిక వాదులకి భయం పుట్టిస్తున్న విషయంగా చెప్పుకోవాలి అంటే వాస్తవంగా జరిగిన ఘటనలు వాళ్ళు చెప్తున్న వాదనలు దొరుకుతున్నటువంటి కత్తులు బాంబులు ఇప్పుడు మీరే చెప్పారు కదా పెట్రో బాంబులు ఎక్కడ దొరికాయని చెప్పేసి సో ఇవన్నీ కూడా ఒకదానికి ఒకటి ఏం జరగబోతుందో జూన్ పోరుతున్నాను ఒక భయాన్ని క్రియేట్ చేసి పెడతా ఉన్నాయి ఇంకొక ముఖ్యమైన విషయం కటా కార్తిక్ యాక్చువల్ గా ప్రజలు భారీగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటేస్తుంటేనే అంటే మనం ఓటమిని చూడబోతున్నాం అని చెప్పి ఒక సంజ్ఞ ఒక గుర్తు ఆ రోజు కనిపించేసరికే తలలు పగలగొట్టే పరిస్థితుంది ఇక ఫలితాలు వచ్చేసి మనం ఓడిపోతున్నాం ఇక రెండు మూడు గంటల్లో పూర్తిగా మన చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అన్న ఒక భావన కనిపిస్తే కనుక నిజంగా ఆ రోజు హత్యలే జరిగే పరిస్థితి ఉంటుందా నిజంగా అత్యంత దారుణాలు జరిగే పరిస్థితి ఉందా అంతకు తెగబడే పరిస్థితి ఉందా ఎస్ ఆ రోజు పోలింగ్ రాపడానికి ఓటన్ని భయభ్రాంతులు చేయడానికి చేసిన పని ఈరోజు కౌంటింగ్ ఆపడానికి ప్రజల తీర్పుని అపయాసం చేయడానికి చేసే పని కావచ్చు ఎందుకంటే ఆ రోజు చేసిన వాళ్ళు ఈ రోజు ఏముంది మీరు అన్నట్టు ఓడిపోతామని భయమే ఉన్నప్పుడు అరకం చేసిన వాళ్ళు ఓడిపోతుందామని తెలిసినప్పుడు ఇంకెందుకు చేయరని అనుకోవాలి వాస్తవానికి వాళ్ళ పాత చరిత్ర వాళ్ళ గత చరిత్ర అన్ని విద్వాంసాల చుట్టూ ఉంది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కూడా వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆ పార్టీ ఎంపీగా ఉన్న వ్యక్తి సిబిఐ కేసులో నిందితుడిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు వాళ్ళ నేర చరిత్రని చెప్తున్నారు కాబట్టి వాళ్ళ గత చరిత్ర నేరాలతో కూడుకున్నదిగా ఆరోపించబడుతుంది కాబట్టి అనేకమైన అనుమానాలు అనేకమైన భయాలు అనేకమైన ఘర్షణ పూర్త వాతావరణాన్ని దారితీస్తుందనే ఒక భయాలు క్రియేట్ అవుతున్నాయి దానికి తోడు వాళ్ళు చేస్తున్న కామెంట్స్ దానికి తోడు వాళ్ళ ఇల్లు దొరుకుతున్న కత్తులు బాంబులు ఘర్షణలు ఏం జరిగింది తాడిపత్తులు ఏమీ చేయినప్పుడు చెవిరెడ్డి ఎందుకు మారిపోయాడు కొన్ని రోజులు ఏమీ చేయనప్పుడు కోర్టుగా పోయి బయలు తెచ్చుకుంటే కానీ మాచల్ ఎమ్మెల్యే పది పిన్నెలు రామకృష్ణారెడ్డి జనానికి కనపడలేదు ఆయన పోలీసులు దొరికి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పోలీసులు విచారణ చెప్పుకోవచ్చు కదా కొన్ని మారు కనపడకుండా పోయి ఫోన్ కూడా డ్రైవర్ కూడా చాలా రోజులు అవుతుంది పోలింగ్ సంబంధించిన ఘర్షణలు చెలరేగి వాళ్ళ మీద కేసులు నమోదు అయ్యి చాలా రోజులు అవుతుంది గారి కాకపోతే ఎందుకు ఇక సిట్ విచారణ చేసింది ఘర్షణ జరిగిన ప్రాంతాలకు తిరిగింది సో ఎవరు ముద్దాయిలు ఉన్నారు ఎవరు హింస కారణము ఆ డీటెయిల్స్ అన్ని నమోదు చేసి ఈసీ కూడా అందజేసిన పరిస్థితుంది ఇంకా ఎందుకు వాళ్ళ అరెస్ట్ విషయంలో ముందడుగు పడట్లేదు అంత త్వరగా చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి సంబంధించి సో ఒకటని అరెస్ట్ చేయండి అని చెప్పి ఆయన కూడా పట్టుకోలేకపోయారు ఇక ఏ కేసులో కూడా ఆయన మీద చర్యలు తీసుకోవద్దంటేనే ఆయన ప్రజల ముందుకు వచ్చిన పరిస్థితి కనిపించింది ఎస్పీ ముందుకు వచ్చారు మన దేశంలో ఎంక్వైరీ సంస్థలు అంత స్పీడ్గా ఎవరైతే ఈ కేసులకు నేరాలకి పాల్పడుతున్నారో వాళ్ళని కానీ శిక్షింపజేయగలిగితే ఈ దేశంలో నేరాలు ఎప్పుడూ అదుపులోకి వచ్చాయి ఇలాంటి వాళ్ళు ఎన్నికల్లో నిలిచోవడానికి కూడా భయపడే పరిస్థితులు వచ్చిండే వాస్తవాన్ని మీకు చిన్న ఉదాహరణ చెప్తాను తిరుపతిలో ఒక బై ఎలక్షన్ వచ్చింది అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి కోవిడ్ కారణంగా చనిపోవటం వల్ల బై ఎలక్షన్ వచ్చింది బై ఎలక్షన్ దాదాపు ముప్పై ఒక్క వేల ఓట్లని కేవలం దొంగ ఓట్లు వేయటం ద్వారా ఎన్నికల కమిషన్ లాగిన్స్ని లాగిన్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల డేటా మొత్తం డౌన్లోడ్ చేసుకొని ఫోటోలు అభ్యర్థుల పేర్లు మార్పింగ్ చేసి ముప్పై ఒక వేల చిర ఒకటి కాదు రెండు కాదు ముప్పై ఒక వేల ఓట్లు ఎంపీ కార్డును డౌన్లోడ్ చేసుకుని మార్పింగ్ చేసి దొంగ ఓట్లు వేసి గెలిచారంటే ఒక కేసు నమోదయ్యి ఆరోపణలకు అయితే ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని కూడా సస్పెండ్ చేసిన పరిస్థితి మనం చూస్తాం మరి వాళ్ళని అయితే సస్పెండ్ చేయగలిగారు ఆ దొంగ ఓట్లు ఎవరి కోసం పోలయ్యాయి ఎవరు చేపించి ఉంటారు దానినికారు ఎవరు ఉన్నారో నిగ్గు తీసి వాళ్ళ ఇంకా ఇంతవరకు శిక్షించి ఉంటే ఎన్నికల కమిషన్ అదే ఇప్పటికి ఇప్పుడు నమోదైన కేసులు గురించి చెప్పట్లా ఏదో అప్పుడు ఏదో రెండు వేల ఇరవై ఒకటో రెండో ఆ టైంలో నమోదైన కేసు స్టిల్ ఇప్పటికీ కూడా ఎవరు నిందితుడని బయట తేల్చలేకపోయిందంటే ఇప్పుడు మళ్ళా అదే పార్టీ అదే సమ అదే వ్యక్తులు మళ్ళీ ఎన్నికల్లో నిలబడి స్వైర విహారం చేస్తున్నారు అంటే వాళ్ళు శిక్షక అర్హులైనటువంటి వ్యక్తులు మళ్ళా ప్రజాస్వామ్యంలో నిలబడి ప్రజాస్వామ్యాన్ని అపయాసం చేస్తూ తొడలు కొడుతుందని మీరేం చేయలేరు మళ్ళా నిలబడతాం మళ్ళా గెలుస్తాం మేము ఇంతే చేస్తాం అని చెప్పగలుగుతున్నారు అంటే ఎన్నికల వ్యవస్థ ఎన్నికల కమిషన్ ప్రశ్నించాల్సిన పరిస్థితుంది ఇప్పుడు మరి ఒక విషయం క్లియర్గా చెప్తా బా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు గుండెమే చేసుకుని ఆలోచించండి నేను క్లియర్గా చెప్తా ఎన్నికల్లో డబ్బులు పంచని రాజకీయ పార్టీ ఏముంది చెప్పండి మరి అన్ని రాజకీయ పార్టీలు డబ్బులు పంచుతుంటే ఎన్నికల కమిషన్ ఎక్కడ నిద్రపోతూ ఉంది పోలీస్ వ్యవస్థ ఎక్కడ నిద్రపోతూ ఉంది అందరికీ తెలిసినది రాజకీయాల్లో డబ్బులు ప్రభావం చెప్తున్నానని అందరికీ తెలిసినది ఏపీలో అన్ని అన్ని ఎన్నికల్లో మద్యం ప్రభావం చూపుతుందని మరి ఎందుకు అరికట్టలేకపోతుంది అందరికీ తెలుసు నిజమైనప్పటికీ ఎందుకు అరికట్ అవును ఎన్నికల వ్యవస్థ అంత పరిస్థితిలో ఉంది మరి ఆ దుస్థితిలో ఉంది నాలుగో తారీఖు చేయి దాటిపోకుండా ఉండాలంటే హింస ప్రజల ఉండాలంటే ఏంటి ఏం చేయాల్సిన అవసరం కనిపిస్తుంది ఎలక్షన్ కమిషన్ ఎంత జాగ్రత్తగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది ఖచ్చితంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాలి ఎవరి మీద అనుమానాలు ఉన్నాయో వాళ్ళందరినీ ఆ రోజు కస్టడీలో తీసుకోవాలి ఔదారస్తులు పెట్టాలి లేదంటే అందరికీ అవదశులు పెట్టడం సాధ్యం కాదు అనుకుంటే అందరిని తీసుకొచ్చి ఒక చోట నిర్బంధించాలి ఆ ఒక్క రోజుకి తప్పదుకి మరి ఆ వాళ్ళందరినీ వాళ్ళ అదుపులో తీసుకోవాలి ఎవరెవరు ఏ మే పదమూడో తారీఖు ఆ ఈ ఘర్షణలకు కారణమయ్యాలు వాళ్ళందరినీ అదుపులో తీసుకోగలిగితే ఖచ్చితంగా జూన్ ఫోర్స్ ప్రశాంతంగానే ఉంటుంది ఖచ్చితంగా కొన్ని సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయి ఉమ్మడి గుంటూరు జిల్లా తర్వాత ఉమ్మడి ఒంగో ప్రకాశం జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉమ్మడి కడప కర్నూలు జిల్లాలు ఈ ప్రత్యేకించి ఈ ఐదారు జిల్లాల మీద ప్రత్యేకించి కేంద్రీకరణ జరగాలి ఈ జిల్లాలో ఘర్షణ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ జిల్లాల మీద కేంద్ర బలగాలను తీసుకుని అయినా సరే ఖచ్చితంగా వాటి అదుపులో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి ఎవరెవరైతే ఘర్షణకు పాల్పడే అవకాశం ఇప్పుడు ఒక అనుమానం ఉంది ఏంటంటే మే పదమూడవ తారీఖు సహజంగా ఘర్షణ ఎందుకు జరగాలి అంటే పెద్ద ఎత్తున తాడేపల్లి పెద్దల నుంచే ఎవరైతే వైసీపీ పెద్ద నాయకుల నుంచే రాష్ట్రాన్ని పిలుపు వచ్చింది అందుకే ఘర్షణ జరిగే అనుమానం చాలా మందిలో ఉంది దానికి వాస్తవాలు బయట తీసి శిక్షించుంటే ఈ ఘర్షణ జూన్ పూర్తం ఒక అనుమానం వచ్చేది కాదు కానీ శిక్షలు పడలేదు కాబట్టి జూన్ పూర్తి మీద ఒక అనుమానం వస్తుంది శాంతి భద్రత వికాసం జరిగింది ఇప్పుడు బహిరంగంగానే అని చెప్పారు కౌంటింగ్ జరిగే సమయంలో మీరు అడ్డంగా వాదించే వాళ్ళే అక్కడ ఉండడం అని చెప్పి చాలా స్పష్టంగా బహిరంగంగానే చెప్పారు రూల్స్ పాటించే వాళ్ళు మనకు వద్దని కూడా ఆయన క్లియర్గా చెప్పిన పరిస్థితుంది ఇప్పుడు ఆన్ రికార్డు ఆన్ రికార్డ్లోనే ఏ ఆన్ రికార్డ్లోనే అంత వ్యాఖ్యలు చేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆఫ్ ద రికార్డు మనకి వ్యతిరేకంగా ఫలితాలు వస్తే ఊరుకోవద్దు మనకి వ్యతిరేకమైనటువంటి సో అక్కడ పరిస్థితి కనిపిస్తే కనుక తెగబడండి రాష్ట్రం మీద ఏదో రకమైనటువంటి దారుణాలు చేయండి చెప్పు చెప్పగానే చెప్పుడు ఇక్కడ కీలకమైన విషయం ఉంది కొన్ని జిల్లాలో ఎట్టుండదంటే కొన్ని జర్గాల్లో ఐదారు వేటతో ఐదారు వేల ఓట్లతో గెలిచే ఎన్ని జర్గాలు ఉంటాయి అక్కడికి కౌంటింగ్ డిస్టర్బ్ చేయగలిగితే ఈవీఎం డిస్టర్బ్ చేయగలిగితే ఐదారు ఓట్ల ఓట్లు కనుక అటు ఇటు చేయగలిగితే మళ్ళీ గెలిపి వైసీపీ అవుతుంది సో అలాంటి ప్రయత్నాల కోసం వైసీపీ ప్రయత్నం చేయొచ్చు ఐదారు వేల ఓటుతో ఓడిపోయే నిజవర్గాలు ఎంచుకొని ఆ నిజవర్గాల్లో గొడవలకి సిద్ధం చేసుకునే అవకాశం ఉండొచ్చు ఎందుకంటే సహజంగా ఆరు వేల ఓట్ని డిస్టర్బ్ చేయాలంటే మూడు వేలు ఓట్లను డిస్టర్బ్ చేస్తారు అంటే అటువైపు లెక్కించే ఓట్ను ఆపగలితే చాలు అది ఆటోమేటిక్గా విజయం తమదైపోతుంది సో ఆ డిస్టర్బెన్స్ కోసం ప్రయత్నం చేసే అవకాశం ఉంది కాబట్టి ఎన్నికలు గమనించి చాలా సీరియస్గా కఠినంగా ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు యా సో మొత్తానికి చూసుకుంటే కనుక జూన్ నాలుగో తారీఖున భారీ హింసకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నుతోందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో జూన్ నాలుగున మరింత బందోబస్తు ఏర్పాటు చేయాలి భారీగా కేంద్ర బలగాలను పారామిలిటరీ బలగాలని మోహరించి పోలింగు పోలింగ్ తర్వాత జరిగిన ఘటనలు పునరావృతం కాకూడదంటే మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది ప్రతి నియోజకవర్గంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించాల్సిన అవసరం ఉంది సో వాస్తవంగా ఏదైతే ఫలితాలు రాబోతున్నాయో వాటిని రాకుండా అడ్డుకునే నిజంగా ఫలితాలు వెల్లడే క్రమంలో మరింత హింస జరిగే అవకాశం ఉందన్న ఒక ఆందోళన చాలా మందిలో వ్యక్తమవుతున్న నేపథ్యంలో మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం కనిపిస్తుంది భారీగా బందోబస్తు మధ్య కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది జూన్ నాలుగో తారీఖు అంటే ఆ రోజు కౌంటింగ్ జరగబోతోంది ఆంధ్రప్రదేశ్లో రాజకీయ భవితవ్యం ఎవరిదో తేలిపోనుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా లేదంటే కూటమి గెలుస్తుందా క్లారిటీ వచ్చే రోజు సో కౌంటింగ్ రోజు డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితులు ఉద్రిక్తతకు తీసే పరిస్థితి కనిపిస్తుంది రణరంగం మరొకసారి అక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఘర్షణలు జరిగే అవకాశం ఉన్నట్టుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ రోజున ఫలితాలు వెలువడే రోజున అన్ని నియోజకవర్గాల్లో ఒక హై అలర్ట్ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే వైసీపీ ఒక భారీ కుట్రకు తెరలేపే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి రుచి చూడబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఓడిపోబోతోంది కూటమి గెలుపొందబోతుందని చెప్పి రిపోర్ట్స్ బయటకు వస్తున్న నేపథ్యంలో సో ఎట్టి పరిస్థితుల్లో అక్కడ దాడులు చేయాలి ఎట్టి పరిస్థితుల్లో మనం ఓటమిని అంగీకరించకూడదన్న ఉద్దేశం బలంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది ఈ నేపథ్యంలోనే భారీగా అల్లర్లకు ప్లాన్ చేసినట్టుగా సమాచారం వస్తుంది ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన